చర్చించుకోవటం జరుగుతుందండి. మనకి ఏదైతే ఇంపార్టెంట్ అయిన అంశాలు ఉంటాయో దాని గురించి మీకు అన్ని విషయాలు కూడా నేను తెలిసేటట్లు మీకు ప్రధానంగా చెప్పడం అనేది జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎలాంటి విషయాలైనా కూడా మన లైవ్లో అనేది మనం చర్చించుకోవటం అనేది ప్రధానంగా జరుగుతుంది. అయితే మనకి ప్రధానంగా మన భారతదేశంలోను అలానే మన ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లోను మనకి ప్రధానమైనవి వరి, అలానే మనకి మత్స్య సంపద అనేది బాగా ఎక్కువగా ఉంటుందండి. దీనిలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ అనేది వరి స్థూల ఉత్పత్తి విలువ భారీగా పడిపోయిందండి. అయితే మన మత్స్య సంపదలో ఆంధ్రప్రదేశ్ అనేది టాప్గా అయినా మందగమనంలో ఉన్నా కానీ మన సంపదలో మాత్రం మత్స్య సంపదలు ఇప్పటికీ టాప్లో కొనసాగుతుందండి. దీనిలో భాగంగా మనం మొట్టమొదటిగా వరి దిగుబడిలో మన తిరోగమనం ప్రయాణం గురించి తెలుసుకుందామండి. రాష్ట్రం విడిపోయాక తొలి ఏడాది అంటే రెండు వేల పద్నాలుగు పదిహేనులో రాష్ట్రం నుంచి మనకి పదకొండు వేల నూ ఏడు వందల డెబ్బై ఆరు కోట్ల విలువైన స్థూల వరి దిగుబడి రాగా అది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది చివరి నాటికి పదమూడు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లకు పెరిగిందండి. ఐదేళ్ళలో ఇందులో నికరంగా పదమూడు పాయింట్ ఏడు మూడు వృద్ధి అనేది నమోదైంది. అయితే మనకి రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య కాలంలో దీని విలువ మనకి పద్నాలుగు వేల డెబ్బై ఏడు కోట్ల నుంచి పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లకు పడిపోయిందండి. ఈ ఐదేళ్ళలో నికరంగా మనకి పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఒక శాతం అనేది మనకి పడిపోయింది. ప్రస్తుతము వరి పరంగా దేశంలో అత్యధిక దిగుబడులు సాధిస్తున్న రాష్ట్రాల్లో మనకి తెలంగాణ ఉందండి. తెలంగాణ అనేది ఇరవై ఏడు వేల తొమ్మిది వందల కోట్లు అనేది సాధిస్తే ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అనేది ఇరవై ఆరు వేల నూట డెబ్బై ఆరు కోట్లు అనేది సాధిస్తుందండి. మూడో స్థానంలో పంజాబ్ అనేది ఇరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు కోట్లతోను, అలానే నాలుగో స్థానంలో పశ్చిమ బెంగాల్ అనేది ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లతోను, అలానే చతీస్గఢ్ అనేది పదిహేను వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లతో తొలి ఐదు స్థానాల్లో నిలిచాయండి. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి మనకి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్య కాలంలో వరి దిగుబడిలో ఆంధ్రప్రదేశ్ కంటే వెనకంజలో ఉన్న తెలంగాణ ఆ తర్వాత ఐదేళ్ళు దాటేసిందండి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఏపీ నాలుగు, అలానే తెలంగాణ ఆరవ స్థానంలో ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఏపీ అనేది తొమ్మిదికి పడిపోగా తెలంగాణ అనేది ఒకటో స్థానానికి వరి యొక్క దిగుబడిలో మనకి ఎగబాకిందండి. అయితే మనం ఇప్పటికీ కూడా మత్స్య సంపదలో ఆంధ్రప్రదేశ్ టాప్గా నిలిచిందండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మత్స్య ఉత్పత్తిలో ముప్పై తొమ్మిది పర్సెంటేజ్ వాటాతో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే టాప్లో నిలిచినట్టు మనకి కేంద్ర గణాంకాల శాఖ నివేదిక అనేది పేర్కొందండి. ఎగుమతులకు అనుకూలమైన రొయ్యల సాగు, అలానే మౌలిక వసతుల పరమైన మద్దతు, ఇన్లాండ్ ఆక్వాకల్చర్ విస్తరణ వల్ల ఇది సాధ్యమైనట్లు ఈ నివేదిక అనేది పేర్కొంది. దీని స్థూల ఉత్పత్తి విలువ రెండు వేల పదకొండు పన్నెండులో సుమారు మనకి పద్నాలుగు వేల కోట్లు ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఎనభై ఒక్క వేల కోట్లకు పెరిగినట్లు తెలిపిందండి. పదమూడేళ్ళలో దాదాపు మనకి నాలుగు వందల డెబ్బై పర్సెంటేజ్ వృద్ధిని అనేది నమోదు చేసినట్లు పేర్కొంది. అయితే ఈ రంగంలోనే మన గత ప్రభుత్వంలో మందగించినట్లు నివేదికలో గణాంకాలు అనేవి చెబుతున్నాయండి. రెండు వేల పద్నాలుగు పదిహేనులో మనకి ఇప్పుడున్న ప్రస్తుతం అధికారంలో ఉన్న తొలి ఏడాది ప్రభుత్వంలో తొలి ఏడాది ఇందులో మనకి సుమారు ఇరవై ఒక్క వేల కోట్లు విలువైన దిగుబడులాగా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది చివరి నాటికి అది యాభై ఐదు వేల కోట్లకు పెరిగిందండి. ఈ ఐదేళ్ళలో మనకి ఇందులో నూట అరవై ఐదు పాయింట్ ఐదు ఐదు వృద్ధి అనేది పర్సంటేజ్ అనేది వృద్ధి అనేది నమోదైందండి. గతంలో ప్రభుత్వం అధికారంలో ఉన్న రెండు వేల పంతొమ్మిది ఇరవైలో దీని స్థూల ఉత్పత్తి విలువ మనకి యాభై ఎనిమిది వేల కోట్లు ఉండగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి అది ఎనభై ఒక్క వేల కోట్లకు చేరిందండి. గత ఐదేళ్ళు ఈ రంగంలో కేవలం మనకి ముప్పై ఎనిమిది పాయింట్ ఒక్క ఆరు పర్సెంటేజ్ మాత్రమే వృద్ధి నమోదు చేసినట్లు స్పష్టమవుతుంది. అయితే పళ్ళు కూరగాయల్లోనూ మనకి ఇదే పరిస్థితి ఉందండి. పళ్ళు కూరగాయల దిగుబడిలోనూ ఇదే మందగమనం అనేది కనిపించింది. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్య కాలంలో ఈ రంగంలో వచ్చిన దిగుబడుల విలువ ఎనభై ఆరు శాతం అనేది పెరక్క రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య కాలంలో కేవలము ఆరు పాయింట్ మూడు రెండు శాతం మాత్రమే వృద్ధి అనేది నమోదైంది. ఇందులో అరటి వృద్ధి రేటు తొలి ఐదేళ్ళలో మనకి డెబ్బై శాతం నమోదవగా మళ్ళీ ఐదేళ్ళలో ఈ వృద్ధి అనేది పదహారు పర్సెంటేజ్ మనకి తగ్గిపోయిందండి. ఇదే సమయంలో మాడి మామిడి యొక్క దిగుబడుల వృద్ధి రేటు మనకి డెబ్బై ఏడు శాతం నుంచి ఆరు పాయింట్ మూడు మూడు శాతానికి, అలానే బొప్పాయి యొక్క వృద్ధి రేటు అరవై ఒక్క శాతం నుంచి మనకి నలభై ఏడు శాతానికి అనేది, పూల దిగుబడి వృద్ధి అనేది మనకి మూడు వందల అరవై రెండు శాతం నుంచి మైనస్ నలభై మూడు పాయింట్ ఐదు ఆరు శాతానికి పడిపోయిందండి. మొత్తం ఇన్ని పంటల దిగుబడి విలువ మనకి రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి పదిహేను పాయింట్ మూడు తొమ్మిది శాతం మేర వృద్ధి అనేది చెందగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి మైనస్ నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు శాతానికి తగ్గిపోయిందండి. అలానే పాల దిగుబడి విలువ తొలి ఐదేళ్ళలో మనకి యాభై ఐదు పాయింట్ మూడు మూడు పర్సెంటేజ్ పెరక్క మళ్ళీ ఐదేళ్ళలో మనకి మైనస్ తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా శాతానికి పడిపోయిందండి. మాంసము ఉత్పత్తి వృద్ధి రేటులో కూడా మనము యాభై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం నుంచి యాభై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఆరు శాతానికి, అలానే నిమ్మ వృద్ధిలో మనము రెండు ఇరవై రెండు పాయింట్ మూడు ఏడు శాతం నుంచి మూడు వందల అరవై పర్సెంట్ శాతానికి పెరిగిందంటే, అంటే మన బా మన ఆంధ్రప్రదేశ్లో నిమ్మ అనేది అత్యధిక వృద్ధి రేట్ అనేది నమోదు చేసిందండి. అంటే నిమ్మ సాగు అనేది అత్యధిక రైతులు అనే వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. అలానే లైవ్ స్టాక్ విలువ కూడా మనకి రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్య కాలంలో యాభై రెండు శాతం నమోదు చేయగా వృద్ధి అనేది రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి పన్నెండు పాయింట్ ఏడు తొమ్మిది శాతం మాత్రమే పెరిగిందండి. మన యొక్క లైవ్ స్టాక్ అనేది నికరంగా ఉందండి. అలానే అటవీ కలవ ఉత్పత్తుల వృద్ధి రేటు ఇరవై మూడు శాతం నుంచి మనకి మూడు పాయింట్ మూడు ఏడు శాతానికి పడిపోయిందండి. అంటే మనకి అటవీ సంబంధించి కలప ఉత్పత్తుల అనేది విస్తీర్ణం అనేది తగ్గిందండి. మొత్తం వ్యవసాయం దాని అనుబంధ రంగాల దిగుబడి విలువ రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్య కాలంలో మనకి యాభై రెండు శాతం మేర వృద్ధి నమోదు చేయగా అదే రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య మనకి పన్నెండు పాయింట్ తొమ్మిది ఒక శాతానికి అనేది పడిపోవటం అనేది జరిగిందండి. ఈ విధంగా మనకి ప్రతి స్థూల దిగుబడి విలువ రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది మధ్య కాలంలో మైనస్ నలభై ఏడు పాయింట్ ఒకటి ఒక శాతానికి పడిపోయిందంటే మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క దిగుబడులు అనేది చాలా తగ్గిపోయాయండి. అంటే దీన్ని బట్టి మనకి పంట దిగుబడి అనేది చాలా తగ్గిపోయిందని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే మనకి ప్రధానంగా మనము ఈ యొక్క ఏపీలో వరి, చేపలు, ఆక్వాకల్చరు, వ్యవసాయ అనుబంధ రంగాల దిగుబడుల విలువ మనం రెండు వేల పదకొండు పన్నెండు ధరల రక ధరల ప్రకారం కనుక చూస్తే మనకి రెండు వేల పదకొండు పన్నెండులో వరి అనేది పన్నెండు వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు ఉండగా ఆ చేపలు ఆక్వాకల్చర్ అనేది మనకి పద్నాలుగు వేల రెండు వందల ఎనిమిది కోట్లుగా ఉందండి. అయితే మనకి రెండు వేల పన్నెండు పదమూడు నాటికి వరి అనేది మనకి పదకొ పదకొండు వేల నూట అరవై ఐదు కోట్లకు వచ్చిందండి. అలానే రెండు వేల పదమూడు పద్నాలుగు వరి అనేది పదకొండు వేల మూడు వందల నలభై రెండు కోట్లకు చేరుకుంది. అలానే రెండు వేల పద్నాలుగు పదిహేనులో వరి అనేది మనకి పదకొండు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్లకు అనేది చేరుకుందండి. అలానే రెండు వేల పదిహేను పదహారులో మనకి పన్నెండు వేల నూట ఎనభై ఒక్క కోట్లకు అనేది వరి అనేది దిగుబడులు అనేది చేరుకుంది. అలానే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో వరి యొక్క దిగుబడి మనకి పదమూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లకు చేరుకుందండి. అలానే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పదమూడు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లకు అనేది వరి అనేది చేరుకుంది. అలానే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో మనకి పద్నాలుగు వేల డెబ్బై ఏడు కోట్లకు చేరుకుంది. అలానే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పన్నెండు వేల ఎనిమిది వందల ఐదు కోట్లకు చేరుకుందండి. అలానే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పన్నెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లకు చేరుకుందండి. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లకు చేరుకుంటే అది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి పదకొండు వేల ఏడు తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లకు చేరుకుందండి. మన ఆంధ్రప్రదేశ్ అనేది వరి దిగుబడిలో తిరోగమనంలో ప్రయాణిస్తుందని మనకి స్పష్టంగా దీన్ని బట్టి అర్థమవుతుందండి. అంటే రాష్ట్రం విడిపోయిన కాలం నుంచి మన ఒక రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రాష్ట్రం నుంచి మనకి పదకొండు వేల ఏడు వందల డెబ్బై ఆరు కోట్ల విలువైన వరి యొక్క స్థూల దిగుబడి రాగా అది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది చివరి నాటికి పదమూడు వేల మూడు వందల తొంభై ఆరు నాలుగు కోట్లకు అనేది పెరిగిందండి. ఐదేళ్ళు నికరంగా మనకి పదమూడు పాయింట్ ఏడు మూడు పర్సెంటేజ్ వృద్ధి మాత్రమే నమోదైంది. అయితే మనకి ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క వరి నికరంగా మనకి పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఒక శాతం అనేది పడిపోవటం అనేది మనం గమనించాలండి. ప్రస్తుతం వరి పరంగా దేశంలో అత్యధికంగా దిగుబడులు సాధిస్తున్న రాష్ట్రాలు కనుక మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలండి. ఇది చాలా ఇంపార్టెంట్. మనకి దేశంలో వరి దిగుబడులు అత్యధికంగా పండిస్తున్న రాష్ట్రాల్లో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రం అండి. దాదాపు ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఏడు వేల కోట్లు అనేది మనకి వరి నుంచి దిగుబడిని అనేది సాధిస్తుంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానంలో నిలిచిందండి. రెండవ స్థానంలో మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఉంది, ఇరవై ఆరు వేల నూట డెబ్బై కోట్లు. అలానే పంజాబ్ మూడవ స్థానంలో ఉందండి, ఇరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు కోట్లతో. అలానే నాలుగు పశ్చిమ బెంగాల్ రాష్ట్రము ఇరవై మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు. ఐదు ఛత్తీస్గఢ్ రాష్ట్రం కూడా ఐదో స్థానానికి వచ్చిందండి, పదిహేను వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్లతో తొలి ఐదు స్థానాల్లో నిలిచాయి. అలాంటిది మన ఆంధ్రప్రదేశ్ అనేది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఒకప్పుడు మన రాయలు మన తూర్పుగోదావరి పశ్చిమ గోదావరిలో మనం దేశానికి అన్నపూర్ణగా భావించే ఆంధ్రప్రదేశ్ అనేది తొమ్మిదో స్థానానికి పడిపోయిందండి. ఈ విధంగా తెలంగాణ అనేది ఒకటో స్థానానికి ఎగబాకింది. ఇది మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిన అంశము. ఈ విధంగా మనము ఈ యొక్క వరి దిగుబడిలో మనం తిరోగమన ప్రయాణం అనేది సాగిస్తున్నామండి. అయితే మనం మత్స్య సంపద ఉత్పత్తిలో మాత్రము దేశంలోనే అగ్రగామిగా మన ఆంధ్రప్రదేశ్ అనేది వెలుదొక్కుతుంది. అలా మన దేశ సంపదలోనే మన ఆంధ్రప్రదేశ్ సంపదలో కూడా మత్స్యరంగం అనేది కీలక పాత్ర పోషిస్తుందండి. దీనికి సంబంధించి మనం గణాంకాలు కనుక కేంద్ర గణాంకాలు కనుక చూస్తే రెండు వేల పదకొండు పన్నెండులో మనకి చేపల ఆక్వాకల్చర్ రంగాలు పద్నాలుగు వేల రెండు వందల ఎనిమిది కోట్లు అనేది రాబడితే తర్వాత రెండు వేల పన్నెండు పదమూడులో పదహారు వేల నూట యాభై రెండు కోట్లు, అలానే రెండు వేల పదమూడు పద్నాలుగులో పద్దెనిమిది వేల నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు, అలానే రెండు వేల పదిహేను పదహారులో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై నాలుగు కోట్లు, అలానే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నలభై ఎనిమిది వేల నూట ముప్పై కోట్లు, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో యాభై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో అరవై మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు, అలానే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో డెబ్బై ఐదు వేల నూట యాభై రెండు కోట్లు, అలానే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఎనభై ఒక్క వేల డెబ్బై తొమ్మిది కోట్లు అనేది మన యొక్క సంపద అనేది ఈ యొక్క చేపల ఆక్వాకల్చర్ నుంచే మనకి రావటం అనేది జరుగుతుందండి. మనకి చేపలు యొక్క ఆక్వాకల్చర్ నుంచే మనకి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మనకి ఎనభై ఒక్క వేల డెబ్బై తొమ్మిది కోట్లు అనేది ఈ యొక్క చేపలు ఆక్వాకల్చర్ ప్రకారమే మనకి దిగుబడుల విలువ అనేది రావటం అనేది జరిగిందండి. అంటే చేపలు ఆక్వాకల్చర్ అనేది మత్స్య సంపద అనేది ఆంధ్రప్రదేశ్గా ఎంత ఎంత ముఖ్యమనేది మనకి తెలియజేస్తుందండి. అలానే మనకి వ్యవసాయ రంగంలో కూడా మనకి వ్యవసాయ అనుబంధ రంగాల్లో కూడా మనకి ఈ యొక్క దిగుబడుల విలువ అనేది మనకి రెండు వేల పదకొండు పన్నెండు పన్నెండు రెక్కల ప్రకారం కనుక చూస్తే మనకి రెండు వేల పదకొండు పన్నెండులో మనకి ఒక లక్ష ఐదు వేల ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు అనేది మనకి వ్యవసాయ అనుబంధ రంగాల నుంచి వస్తే అది కాస్త మనకి రెండు వేల పద్నాలుగు పదిహేను నాటికి ఒక లక్ష ఇరవై నాలుగు వేల నూట ముప్పై ఆరు కోట్లకి అనేది పెరిగిందండి. అలానే మనకి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది నాటికి ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల తొంభై మూడు కోట్లకు దిగుబడులు అనేది పెరిగాయి. అలానే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికి రెండు లక్షల నాలుగు వేల నూట ఎనభై మూడు కోట్లకు దిగుబడులు అనేది పెరిగాయండి. అలానే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి రెండు లక్షల ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లు ఆ దిగుబడులు అనేది మనకి ఈ యొక్క వ్యవసాయ అనుబంధ రంగాల నుంచి వచ్చాయండి. అలానే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఎనిమిది కోట్లు అనేది వ్యవసాయ అనుబంధ రంగాల దిగుబడి విలువగా మనము ఈ యొక్క కేంద్ర వ్యవసాయ గణ ఏదైతే గణాంకాల సంస్థ ఉంటుందో గణాంకాల శాఖ అనేది నివేదికలు అనేది వెల్లడించడం అనేది జరిగిందండి. మరీ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది మన రాష్ట్రంలో మన నిమ్మ పంట అనేది అత్యధిక విస్తీర్ణంలో సాగు చేయబడుతుందండి. మనకి మరీ ముఖ్యంగా అది యొక్క విలువ అనేది చాలా పెరిగిపోయింది. అలానే మన రాష్ట్రంలో పూల దిగుబడి అనేది చాలా తగ్గిపోయాయండి. ఈ పూల దిగుబడులు అనేది చాలా మొత్తము కూడా మనకి రాష్ట్రంలో అనేది తగ్గిపోవడం అనేది జరిగిందండి. అలానే మనకి పత్తి దిగుబడి కూడా రాష్ట్రంలో చాలా వాటికి తగ్గిపోయిందండి. అయితే మనకి పళ్ళు కూరగాయల్లో కూడా మనకి ఇదే పరిస్థితి అనేది కనిపించింది. అయితే మన కొంతలో కొంత మనకు ఊరటించే అంశం మాత్రము మత్స్య సంపద అండి. ఆంధ్రప్రదేశ్ టాప్లో అనేది నిలవడం జరిగింది. అయితే మనకి వరి దిగుబడిలో మాత్రము మనం తిరోగమనంలో ప్రయాణిస్తున్నామండి. ఇప్పుడు ఒకప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ అనేది దేశానికి అన్నపూర్ణంగా భావించేది. అలాంటి ఆంధ్రప్రదేశ్ అనేది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు యొక్క వరి దిగుబడిలో మనం తొమ్మిదో దేశంలోనే తొమ్మిదో స్థానానికి దిగు మనం పడిపోవటం అనేది జరిగిందండి. అలానే మన పక్కన ఉండే తెలంగాణ రాష్ట్రము దేశంలోనే మొదటి స్థానంలో నిలవడం అనేది జరిగిందండి. మనకన్నా చిన్న రాష్ట్రమైన ఛత్తీస్గఢ్ కూడా ఐదో స్థానంలో నిలిచింది దేశంలోనే. అలానే మన రాష్ట్రం మొత్తం తొమ్మిదో స్థానానికి అనేది పడిపోవటం జరిగిందండి. ఇది ప్రధానంగా మనకి వరి దిగుబడిలో మన ప్ర మన ఆంధ్రప్రదేశ్ ప్రయాణం తిరోగమనంలో ప్రయాణిస్తే మత్స్య సంపదలో మాత్రము మనం ఇప్పుడు ఇప్పుడు కూడా నిలదొక్కుని టాప్లోనే కొనసాగటం అనేది జరుగుతుందండి. ఇది మనం ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏదైతే కేంద్ర గణాంకాల శాఖ అనేది ప్రధానంగా చెప్పిన అంశాలండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.